Hyderabad శివారు ప్రాంతాలను వేదికగా చేసుకుని కొందరు వ్యక్తులు పాడు పనులకు తెరలేపుతున్నారు. బర్త్డే పార్టీల పేరుతో అసాంఘిక కార్యకలాపాలు కొనసాగిస్తూ చివరికి పోలీసులకు అడ్డంగా దొరుకుతున్నారు. తాజాగా అర్ధరాత్రి ఓ ఫామ్లో కొందరు వ్యక్తులు అమ్మాయిలు అబ్బాయిలతో కలిసి ముజ్రా పార్టీ నిర్వహించారు. దీంతో పక్కా ప్లాన్తో రంగంలోకి దిగిన ఎస్ఓటీ పోలీసులు ఆ పార్టీని భగ్నం చేశారు.
ఎంపీసీ బైపీసీ విద్యార్థులకి ఒక వరం సిఏ సిఎంఏ కోర్సులు. సిఏ సిఎంఏ చదివే విద్యార్థుల్లో 40% మంది ఎంపీసీ మరియు బైపీసీ విద్యార్థులే. Master minds.
ఇంతకు జరిగింది ఏంటనేదే కదా మీ డౌట్. అయితే ఈ స్టోరీ చూడండి. హైదరాబాద్ శివారు ప్రాంతమైన మొయినాబాద్ పరిసర ప్రాంతాలలో ఉన్న కొన్ని ఫామ్ హౌజుల్లో కొందరు వ్యక్తులు చేయకూడని పనులు చేస్తున్నారు. అసాంఘిక కార్యకలాపాలు నిర్వహిస్తూ గలీజ్ దందాను నడిపిస్తున్నారు. ఈ మధ్య ఇలాంటివి ఎన్నో ఘటనలు వెలుగులోకి వచ్చిన విషయం తెలిసిందే. అయితే తాజాగా ఇలాంటి వ్యవహారమే మరొకటి వెలుగు చూసింది. మొయినాబాద్లోని ఓ ఫామ్ హౌస్లో కొందరు నిర్వాహకులు ఢిల్లీ నుంచి అందమైన అమ్మాయిలను తీసుకువచ్చి ఇక్కడ ముజ్రా పార్టీ నిర్వహించారు. అసభ్యకరమైన రీతిలో నగ్నంగా నృత్యాలు చేయిస్తుండడంతో పాటు వ్యభిచారం కూడా నడుస్తుందని పోలీసులకు సమాచారం అందింది. దీంతో హుటాహుటిన కదిలిన ఎస్ఓటీ పోలీసులు అర్ధరాత్రి ఆ ఫామ్ హౌస్పై దాడి చేసి ఆ ముజ్రా పార్టీని భగ్నం చేశారు. ఆ సమయంలో అక్కడే ఉన్న 7 యువకులతో పాటు 4 అమ్మాయిలను అదుపులోకి తీసుకున్నారు. యువతులు అర్ధనగ్నంగా డ్యాన్స్ చేస్తుండగా వారిని పట్టుకొని వారి వద్ద సెల్ ఫోన్లు, డబ్బు స్వాధీనం చేసుకుని మొయినాబాద్ పోలీసులకు అప్పగించామని పోలీసులు తెలిపారు. అనంతరం ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇక దీనికి సంబంధించి మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. చూశారుగా నగర శివారు ప్రాంతాలలో ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయో. బర్త్డే పార్టీ పేరుతో ఈ విధమైన గలీజ్ దందాకు తెరలేపుతున్నారు. ఇలాంటి వారి పట్ల కఠిన చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.